Hi, welcome Siri Srinivas YouTube channel. ఈరోజు టాపిక్ తెలుగు గ్రామర్లోని ఛందస్సు గురించి నేర్చుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఛందస్సులో ఛందస్సు గురించి తెలుసుకుందాం. ఛందస్సులోని లఘువు గురించి చూద్దాం. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువు అంటారు. లఘు యొక్క గుర్తు గీతలాగా ఉంటుంది. లఘువుని పద్యపాదంలో ఈజీగా గుర్తించడానికి మనకి కొన్ని లక్షణాలు ఉన్నాయి. లఘువుని గుర్తించడానికి మనకి ఇక్కడ ఆరు లక్షణాలను ఇవ్వడం జరిగింది. ఈ ఆరు లక్షణాలను నేర్చుకున్నట్లయితే మనం ఈజీగా లఘువును గుర్తించవచ్చు. మొదటిది హ్రస్వమైన అచ్చులు. హ్రస్వమైన అచ్చులు అవేంటో చూద్దాం. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ వీటిని అచ్చులు అంటారు. సెకండ్ వన్ వచ్చేసి హ్రస్వమైన హల్లులు. అవేంటి? క, గి, చు, జృ, టే, తో, దృ, ను మొదలైన వాటిని హ్రస్వమైన హల్లులు అంటారు. వన్ రుత్వం వట్రసూడి గల పొట్టి అక్షరాలు. ఇవేంటి? కృ, గృ, మృ, తృ ఇటువంటి వాటిని మనం వట్రసుడి గల పొట్టి అక్షరాలు అంటారు. వన్ హ్రస్వములైన ద్విత్వ అక్షరాలు. హ్రస్వములైన ద్విత్వ అక్షరాలు. ఇక్కడ ద్విత్వ అక్షరాలు అంటే ఏంటి? కింద నోట్ అని ఇచ్చాను చూడండి. ద్విత్వ అక్షరాలంటే వాటికి అవే ఒత్తులు గల అక్షరాలను మనం ఇక్కడ ద్విత్వ అక్షరాలు అంటాం. ఇక్కడ చూడండి, కాకి కావత్తు, పాకి పావత్తు, మాకి మావత్తు. వాటికి అవే ఒత్తులు వస్తే వాటిని మనం ద్విత్వ అక్షరాలని అంటాము. వన్ ఏంటి? హ్రస్వములైన సంయుక్త అక్షరాలు. హ్రస్వములైన సంయుక్త అక్షరాలు. ఇక్కడ సంయుక్త అక్షరాలు అంటే ఏంటి? కింద నోట్ అని చెప్పి ఇచ్చాను చూడండి. సంయుక్త అక్షరాలంటే వాటికి వేరే అక్షరాల ఒత్తులు రావటాన్ని మనం ఇక్కడ సంయుక్త అక్షరాలుగా చెప్పుకుంటాం. అదే ద్విత్వ అక్షరాలంటే వాటికి అవే ఒత్తులుగా రావటాన్ని ద్విత్వ అక్షరాలు అంటారు. సంయుక్త అక్షరాలు వాటికి వేరే అక్షరాల ఒత్తులుగా వస్తాయి. ఇక్కడ చూడండి, కాకి యా ఒత్తు క్యా అవుతుంది, గాకి రా ఒత్తు గ్రా అవుతుంది. ఇటుగా ఇట్లాంటి వేరే అక్షరాలు ఒత్తులుగా రావటాన్ని ఇక్కడ మనం సంయుక్త అక్షరాలు అంటాం. ఈ సంయుక్త అక్షరాలను మనం లఘువులుగా గుర్తించాల్సి ఉంటుంది. వచ్చి తేల్చి పలకబడే రేఫ ఆరు రకారం ఒత్తులకు ముందున్న అక్షరాలను మనం ఇక్కడ లఘువులుగా చెప్పుకుంటున్నాం. రకారం ఒత్తు అంటే ఏంది? దాని అక్షరానికి రావొత్తు రావటం రకారం ఒత్తు అంటాం. ఇక్కడ అదృచు విదృచు అనే పదాల్లో ధ్రూకి రావొత్తు వచ్చింది. ధ్రూని తేల్చి పలుకుతాం. ఇక్కడ ఈ ధ్రూకి ముందున్న అక్షరం ఆ కాబట్టి ఇక్కడ ఆని మనం లఘువుగా తీసుకోవాలి, లఘువుగా గుర్తించాలి. లఘువు గురించి ఇప్పుడు గురువు విభాగం గురించి చూద్దాం. ఇక్కడ గురువు. గురువు అంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలను మనం ఇక్కడ గురువుగా చెప్పుకుంటున్నాం. గురువు యొక్క గుర్తు యు ఆకారంలో ఉంటుంది. గురువు యొక్క గుర్తు యు ఆకారంలో ఉంటుంది. గురువు విభాగం లక్షణాలను మనం ఇప్పుడు చూద్దాం. గురువు గురించి మనం లక్షణాలను చూద్దాం. మొదటిది వచ్చేసి దీర్ఘ అచ్చులు. మొదటిది దీర్ఘ అచ్చులు. అవేంటో చూద్దాం. వీటిని దీర్ఘాలతో పలుకుతాం కాబట్టి దీర్ఘ అచ్చులు అంటాం. ఆ, ఈ, ఉ, రు, ఏ, I, O, ఔ ఇటువంటి వాటిని మనం దీర్ఘాలతో పలుకుతాం కాబట్టి వీటిని దీర్ఘ అచ్చులు అంటాం. సెకండ్ వన్ దీర్ఘ అచ్చులతో కూడిన హల్లులు. దీర్ఘ అచ్చులతో కూడిన హల్లులు అవి కా, గి, చు, జృ, టే, నో ఇటువంటి వాటిని మనం దీర్ఘాలతో పలుకుతాం కాబట్టి వీటిని కూడా దీర్ఘాలతో కూడిన హల్లులుగా మనం చెప్పుకుంటాం. థర్డ్ వన్ వచ్చేసి నిండు సున్నాతో కూడిన అక్షరాలు. థర్డ్ వన్ నిండు సున్నాతో కూడిన అక్షరాలు. అవి అం, మం, రం, టం. ఇవి అక్షరం పక్కన సున్నాతో తీసుకోవాలి. వీటిని మనం గురువులుగా గుర్తించాలి. సున్నాతో కూడిన అక్షరాలను మనం గురువులుగా గుర్తించాలి. ఫోర్త్ వన్ విసర్గతో కూడిన అక్షరాలు. ఫోర్త్ వన్ ఏంటి? విసర్గతో కూడిన అక్షరాలు. విసర్గతో కూడిన అక్షరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అవి దుహు, తహ, మహ ఇటు అక్షరాలను మనం విసర్గతో కూడిన అక్షరాలుగా చెప్పుకుంటాం. ఫిఫ్త్ వన్ వచ్చేసి పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఇక్కడ మనం గురువులుగా చెప్పుకుంటున్నాం. అవేంటి? టన్, మన్, నిన్, కల్ మొదలైన వాటిని మనం ఇక్కడ గురువులుగా చెప్పుకుంటున్నాం. సిక్స్త్ వన్ వచ్చి ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలను మనం గురువులుగా గుర్తించాలి. ద్విత్వ అక్షరాలు అంటే ఏంటి? వాటికి అవే ఒత్తులు రావడాన్ని మనం ఇక్కడ ద్విత్వ అక్షరాలను నేర్చుకున్నాం. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలను ఇక్కడ మనం గురువుగా గుర్తించాలి. ఇక్కడ ఎగ్జాంపుల్స్లో చూడండి. అత్త అనే దాంట్లో త అనేది ద్విత్వాక్షరం. తాకి ముందు ఆని ఇక్కడ మనం గురువుగా గుర్తించాలి. వన్ వచ్చేసి సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలను మనం గురువులుగా గుర్తించాలి. సంయుక్త అక్షరాలు అంటే ఏంది? వాటికి వేరే అక్షరాల యొక్క ఒత్తులు రావటాన్ని మనం ఇక్కడ సంయుక్త అక్షరాలు అంటాం. ఇక్కడ ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్లో చూడండి. పుస్తకం అనే దాంట్లో స్థా అనేది సంయుక్త అక్షరం. స్థాకి ముందు పూ ఉంది కాబట్టి పూని మనం ఇక్కడ గురువుగా గుర్తించాలి. ఇప్పుడు మనం మూడు అక్షరాల గణమును ఏ విధంగా గుర్తించాలో చూద్దాం. వీటిని గుర్తించడంలో చాలా మెథడ్స్ ఉన్నాయి. వాటిలో మొదటగా టైప్ వన్ చూద్దాం. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. యమాతారజ బనాశయ అనే ఈ చక్రం అందరికీ తెలిసే ఉంటుంది. ఇది దీంతో మనం గణ విభజన చేస్తూ ఉంటాం. వీటిని మనం యా చూడండి, ఇక్కడ యా లఘువు, మా గురువు, తా గురువు, రా గురువు అంటే ఏంటి? ఇక్కడ దీర్ఘాలతో ఉన్నవన్నీ గురువులని చూద్దాం చూసాం ఇందాక.
అదేవిధంగా వీటిని పద్యపాదములు మనం మూడు మూడుగా తీసుకుంటాం. వీటిని పద్యపాదములు మనం మూడు మూడుగా తీసుకొని లఘువులు గురువులను గుర్తించి మనం పద్యపాదాన్ని గణ విభజన చేస్తూ ఉంటాం. యా మాత అని ఇట్లా యా మాత అని మూడు, మాతార గురువు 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 అని ఇట్లా ఈ విధంగా తీసుకుంటాం. ఇది టైప్ వన్, ఇది అందరికి తెలిసింది. ఇప్పుడు టైప్ టూ చూద్దాం. టైప్ టూ ఏంటి? యమతారజ బనసలగం అని ఈ విధంగా రాసుకొని ఈ విధంగా రాసుకొని వీటికి లఘువులు గురువులు గుర్తించి మనం గుర్తుపెట్టుకోవాలి. వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ నోట్లో ఇచ్చారు చూడు. ఇక్కడ మీకు కావాల్సిన పేరు గల అక్షరంతో పక్కన రెండు అక్షరాలు కలిపి దానిలో లఘువులు గురువులను తీసుకోవాలి. దానిలోని గురు లఘువులను మనం తీసుకోవాలి. చూద్దాం. ఇప్పుడు యగణం అనే గణానికి మనం గణ విభజన గణాలు కావాలంటే యా తర్వాత రెండు అక్షరాలు అంటే మా త అని తీసుకోవాలి. అప్పుడు యాతో కలిపి మూడు అక్షరాలు యా మా త అని మూడు అక్షరాలు తీసుకొని వీటికి లఘువులు గురువులు ఏంటి? యాకి లఘువు, మాకి గురువు, తాకి గురువు. ఈ మూడిటిని కలిపి యగణం అంటున్నాం. యగణం యొక్క లఘు గురువులు అనమాట. యగణం యొక్క లఘు గురువులు ఏంది? లఘువు గురువు గురువు అవుతుంది. అలాగే ఇంకోటి చూద్దాం. మగణం యొక్క మనకి లఘు గురువులు ఎలా గుర్తించాలి? మాతో కలిపి మూడు అక్షరాలు, మా తర్వాత రెండు అక్షరాలు మనం ఇక్కడ తీసుకోవాలి. మా తర్వాత రెండు అక్షరాలు తార, మాతో కలిపి మా తార అనేవి మూడు అక్షరాలు అవుతాయి. మగణం యొక్క గణాలేంటి? గురువు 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 అవుతుంది. అలాగే మిగిలిన వాటిని కూడా మనం అదే ఇదే విధంగా అన్నిటికీ మనం గణ విభజన ఈజీగా నేర్చుకోగలుగుతాం, గుర్తించుకోగలుగుతాం. దీన్నే టైప్ టూగా మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ మీకు కావాల్సిన గణం పేరు గల అక్షరంలోని పక్కన రెండు అక్షరాలు కలిపి దానిలోని గురు లఘువులను తీసుకోవాలి. గురు లఘువులను తీసుకోవాలి. యమత యగణం కావాలంటే మా మా త రెండింటిని తీసుకోవాలి. ఈ దీన్నే టైప్ టూగా మనం చెప్పుకుంటున్నాం.
ఇవి టైప్ వన్, టైప్ టూ మనకి గణ విభజన పద్ధతులు. ఇవి రెండూ కూడా కష్టంగా ఉన్నాయనుకోండి, type three short cut method, ఇది చాలా ఈజీ అయిన మెథడ్. ఇది నేర్చుకున్నట్లయితే ఈజీగా మనం గుర్తుపెట్టుకోగలం. టైప్ త్రీ ఏందో ఇప్పుడు చూద్దాం. టైప్ త్రీ షార్ట్ కట్, ఇవి రెండు కొంచెం కష్టంగా ఉన్నా ఇది చూద్దాం చూడండి. మప జస నయ రత అనే ఒక్క లైన్ మీరు నేర్చుకున్నట్లయితే గణ విభజన ఈజీ చేసుకోవచ్చు. అది ఎట్లా చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, మగనం అంటే మూడు గురువు, భగనం అంటే ఏంది ఇక్కడ గురువు లఘువు లఘువు, జగనం అంటే లఘువు గురువు లఘువు, సగనము అంటే లఘువు లఘువు గురువు, నగనం అంటే మూడు లఘువులు, యగనం అంటే లఘువు గురువు గురువు, రగనం అంటే గురువు లఘువు గురువు, తగనం అంటే గురువు గురువు లఘువు. ఈ విధంగా ఉంటాయి. మూడక్షరాల గణాలు వచ్చేసి ఎనిమిది ఉంటాయి. ఆ ఎనిమిదిని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. మగనం ఇక్కడ ఏంది, మగనం యొక్క గణాలు చూడండి, గురువు గురువు గురువు, అన్నీ గురువులే, అన్నీ గురువులే. ఇక్కడ భగనం యొక్క గణాలు చూడండి, గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు. ఇక్కడ ఏముంది, ఆది గురువు, ఇక్కడ ఆది గురువు. థర్డ్ వన్ చూడండి, జగనము, జగనం యొక్క గణాలు లఘువు గురువు లఘు. ఇక్కడ గురువు ఎక్కడుంది, గురువు మధ్యలో ఉంది. అందుకని ఇక్కడ మనం మధ్య గురువుగా గుర్తుపెట్టుకోవాలి, మధ్య గురువుగా గుర్తుపెట్టుకోవాలి. నాలుగు సగనం చూడండి, లఘువు లఘువు గురువు. ఇక్కడ సగనంలో గురువు ఎక్కడుంది, అంత్య, అంత్య గురువు. అందుకే ఇక్కడ మనం అంత్య గురువు అంటున్నాం, అంత్య గురువు. ఇక్కడ గురు విభాగాలన్నీ చూడండి ఒక్కసారి. గురు విభాగం ఫస్ట్ గురువు అన్నీ గురువులే. సెకండ్ వన్ చూడండి, ఆది గురువు అంటే మొదట గురువు ఉంది, తర్వాత మధ్య గురువు, తర్వాత సగనం అంత్య గురువు ఉంది. ఇలా అన్ని గురువులు, ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు అని గుర్తుపెట్టుకోవటం ఈజీ. తర్వాత చూడండి నగనం చూడండి, నగనం అన్నీ లఘువులే, అన్నీ లఘువులే.
ఇక్కడ యగనం చూడండి, లఘువు గురువు గురువు. ఇక్కడ లఘు ఆది లఘు ఆది లఘువు. రగనం చూడండి, గురువు లఘువు గురువు. తగనం చూడండి, గురువు గురువు లఘు. ఇవి అన్ని లఘువులు, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు. ఈ విధంగా అన్నీ మనం గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతాం. ఇది ఒక్కటి నేర్చుకుంటే మనం ఈ లైన్ ఒక్కటి నేర్చుకుంటే గణాలను ఈజీగా గుర్తించగలం, గుర్తుపెట్టుకోగలం. ఇక్కడ మబజస నయరత అంటే మా అంటే అన్ని గురువులు, బా అంటే ఆది గురువు, జ అంటే మధ్య గురువు, సా అంటే అంత్య గురువు, నా అంటే అన్ని లఘువులు, యా అంటే ఆది లఘువు, రా అంటే మధ్య లఘువు, తా అంటే అంత్య లఘువు. ఈ విధంగా
మబజస నయరత అని లైన్ ఒక్కటి గుర్తుపెట్టుకొని ఇక్కడ మా అంటే అన్ని గురువులు అని ఇదొక్క విషయం గుర్తుంచుకుంటే మిగిలిన గణాలన్నిటికీ మనం గణాలు గణాలను గుర్తించగలుగుతాం. ఇది మిగిలిన రెండు టైప్స్ కంటే చాలా సులభమైన పద్ధతి. ఇది tet అండ్ డిఎస్సిలో గణాలు ఇచ్చి ఇది ఈ గణాలు దేనికి, ఈ గణాల యొక్క పేరేంటని అడిగినప్పుడు మనం ఈజీగా గుర్తించగలుగుతాం. ఈ టైప్
త్రీ మెథడ్ ఈజీగా గుర్తించగలుగుతాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్.